అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. మా వారికి మేనమావ గారు అబ్బాయి, రెండో మేనమావ గారు అబ్బాయి అనమాట. ఒక పంతొమ్మిది ఇరవై ఏళ్ల మధ్య, అంటే మా పెళ్ళయ్యేసరికి పదిహేడు పద్దెనిమిది అలా ఉండేవి, ఇరవై లోపే అనుకోండి. మాతో చాలా సరదాగా ఉండేవాడు అనమాట. వాళ్ళ బావతోటి బావ బావ అంటూ ఆయన వెనకాల తిరిగేవాడు. నాతో కూడా ఇంక పెళ్ళయ్యాక అక్క బావ అంటూ మా ఇంట్లో ఉండేవాడు. చాలా మంచిగా బాగా క్లోజ్గా ఉండేవాడు అనమాట అందరికంటే కూడా. అయితే ఏంటంటే వాడు రోజు ఒక చిన్న పాకెట్ బుక్ ఉంటుంది కదా, దాంట్లో చిన్న నోట్ బుక్ లాంటిది, అది తీసుకొచ్చి వాళ్ళ బావకు చూపించాడు. ఏంటంటే అందులో వాడి పరీక్షల వివరాలు, ఫీజులు ఎంత కట్టాలి, ఏ బట్టలు కొనుక్కోవాలి, వాళ్ళ నాన్నగారిని ఎంత డబ్బులు అడగాలి, ఇవన్నీ రాసుకున్నాడు అనమాట. చూపించాడు, బాగానే ఉంది. ముందు మనకి చిన్నప్పటి నుంచి అలవాటే కదా, ఒక పేజీ దేవుడికి వదిలేయడం. మా టీచర్ తిట్టేవారనమాట స్కూల్లో, దేవుడికో పేజీ నాకో పేజీ అని వదిలేయకండి, ముందు నుంచి మొదలెట్టండి అని. మా సైన్స్ పిఎస్ టీచర్ అనమాట. అది గుర్తొచ్చింది ఇప్పుడు. అలాగే ముందు పుస్తకం తీయగానే ఓం సింహాద్రినాథాయే నమః అని ఉంది. బాగుంది, చాలా బాగుంది. తర్వాత నెక్స్ట్ పేజీలో ఓం వెంకటేశ్వరాయ నమః అని ఉంది, ఇది కూడా బాగుంది. అలాగే నెక్స్ట్ ఓం లక్ష్మీదేవియే నమః అని ఉంది, ఇది కూడా చాలా బాగుంది. తర్వాత పేజీ తిప్పగానే ఓం సాయిబాబాయే నమః అని ఉంది. అది చూసి వెంటనే ఆయన అడిగారనమాట, ఇదేమిట్రా ఇలా రాసావని. అంటే ఏమో బావా, ఆయన ఏమైనా దెబ్బ కొడతాడేమో రాయకపోతే అని. చూసారా ఎంత అజ్ఞానమో మనుషులకి. వాడు మరీ చిన్నపిల్లడు కాదు, మరీ పెద్దవాడు కాదనమాట. పంతొమ్మిది ఇరవై సంవత్సరాల వయసు వాడు. వాళ్ళ నాన్నగారు ఎలాంటి వారు? ఆయన సింహాచలం కొండ మీద ప్రధాన పురోహితులు మోర్త సీతారామాచార్యులు గారని ఇదివరకు నేను చెప్పాను. ఆయన బిరుదేంటో తెలుసా? పాంచరాత్ర పయోనిధి. అంటే పాంచరాత్ర ఆగమంలో ఆయన చాలా గొప్పవారు అనమాట. ఆగమశాస్త్రంలో. ఆగమశాస్త్రం అంటే మనకి గుళ్ళు, గోపురాలు, ఆలయాలు నిర్మించేటప్పుడు ఈ ఆగమశాస్త్రం ప్రకారమే నిర్మాణం చేస్తారనమాట. ఉత్తరాంధ్రలో ఎక్కడ ఎలాంటి ఆలయం నిర్మించినా, అంటే వైష్ణవాలయాలు ఎక్కడ నిర్మించినా సరే ఆయన వెళ్ళి ఆ ప్రదేశాన్ని చూసి వచ్చేవారనమాట. ఆయన్ని పిలిచేవారు. అంటే ఆ స్థలం ఆలయ నిర్మాణానికి అనుగుణంగా ఉందో లేదో, అక్కడ నిర్మించొచ్చో లేదో, స్థలంలో ఏమైనా దోషాలు ఉన్నాయేమో చూసి ఆయన సలహాలు ఇచ్చేవారనమాట. ఆయన కొండ మీద ప్రధాన పురోహితులు, సింహాచలం కొండ మీద. మరి అంత సంప్రదాయం తెలిసిన ఇంట్లో పుట్టి, అంత తండ్రి అంత పెద్ద పదవిలో ఉండి, అంత శాస్త్రం ధర్మం తెలిసిన ఇంట్లో ఉన్న అబ్బాయికే ఇలా డౌట్ వస్తే మరి సామాన్యులకు రాదా అండి? వస్తుంది ఖచ్చితంగా. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మన ఇంట్లో మన పెద్దవాళ్ళ కంటే మన సమాజం, చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు ఎక్కువగా ప్రభావితం చేస్తారు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈ సంఘటన. అయిందా పక్కన పెట్టండి. నా చిన్నప్పుడు అంటే ప్రైమరీ స్కూల్ స్టేజ్లోనే ఐదో క్లాస్ లోపే మా స్కూల్లో పిల్లలందరూ, నా తోటి వాళ్ళందరూ కూడా కార్తీక సోమవారాలు చేసేవారు.
అది చూసి నేను నాకు చెయ్యాలని బుద్ధి పుట్టిందనమాట. వాళ్ళు చాలా నిష్టగా ఉండేవారండి. చిన్నపిల్లలైనా సరే చక్కగా తలారా స్నానాలు, ఉపవాసాలు ఇవన్నీ ఉండేవారు. అయితే నేను కూడా చేస్తాను చేస్తాను అనేదాన్ని. మా నాయనమ్మ అనేది, అమ్మ మన కార్తీక సోమవారాలు లేవమ్మా, కార్తీక సోమవారాలు లేవు, అందులో ఉన్నా చిన్నపిల్లలు చెయ్యక్కర్లేదు అని చెప్పేది ఆవిడ. వినేదాన్ని కాదు నేను. ఐదో తరగతి ఇంకా లోపే. చక్కగా నూతి దగ్గర చన్నీళ్ళతో స్నానం చేసి, ఇంత జుత్తు, మనిషినేమో బక్కగా ఉండేదాన్ని, సెవెంత్ ఎయిత్ వరకు కూడా అలాగే ఉన్నాను అనుకోండి. ఇంత జుత్తుతో తల మీద స్నానం చేసి వెళ్ళిపోయేదాన్ని స్కూల్కి. వెళ్ళిపోతే సరే అయిపోయిందా, మధ్యాహ్నం ఇంటికి వస్తే మా నాయన ఊరుకునేది కాదు. కటిక ఉపవాసం ఉండకూడదు, పాలో కాఫీయో బోర్నవిటా ఏదో తాగుతావా స్కూల్కి వచ్చి అమ్మగారికి చెప్పేదా అనేది. అంటే లే ఇంకా ఎలాగోలా మొత్తానికి తాగించింది అనమాట. అప్పట్లో కాఫీ అంటే మంచి ఎనర్జీ డ్రింక్ అని చాలా అపోహ అనమాట. ఎక్కువ పాలలో కొంచెం కాఫీ వేసి తాగించింది ఆవిడ. కటిక ఉపవాసం ఉండకూడదు, అస్సలు మనకి లేనే లేవు అని. సరే మధ్యాహ్నం స్కూల్కి వెళ్ళాక అందరూ ఏంటంటే దాహం వేస్తే మంచినీళ్ళు కూడా తాగకూడదు, మరీ ఇంకా ఉండలేకపోతే తులసాకులు వేసుకొని ఆ నీళ్లు తాగాలి, ఇలాగలా మాట్లాడుకునేవారనమాట. ఇంక నేను ఉండలేక అలా ఉపవాసం ఉండకూడదుట, మా నాయనమ్మ చెప్పింది అలా చేయకూడదు, పాలు తాగొచ్చు, పాలు తాగించి పంపించింది ఆవిడ, తాగితే కానీ వెళ్ళొద్దంది స్కూల్కి అని. అంటే సరే వీళ్ళందరూ ఇంక నవ్వడం మొదలెట్టేవారనమాట, ఏడిపించడం. అత్తరి అలా కాదు, ఉపవాసాలు ఉపవాసం అంటే అసలు మంచినీళ్ళు కూడా తాగకూడదు, మేమందరం లేమా, మేము ఉపవాసం చేసాము, పాలు తాగలేదు, కాఫీ తాగలేదు, మంచినీళ్ళు కూడా తాగలేదు, నీ ఉపవాసం పోయిందనేవారు. నేను ఇంటికి వచ్చి మొర్రోమని ఏడుపు, నువ్వు నా చేత ఉపవాసం చేయించలేదు, వాళ్ళందరూ నవ్వుతున్నారు నన్ను చూసని. అంటే ఇక్కడ చూసారా, మనకి ఇంట్లో మా నాయనమ్మ మాట కంటే, అంటే మా నాన్నగారి కంటే ముందు తరం ఆవిడ మాట కంటే కూడా నా చుట్టుపక్కల ఉన్న పిల్లలు చెప్పిన మాటలే నాకు ప్రామాణికం అయిపోయాయి. మనకి లేవు అన్నప్పుడు అది పది పదేళ్ల వయసు అనుకోండి, ఐదో తరగతి అంటే మనకి లేవన్నప్పుడు మానేయాలి కదా. పోనీ మరీ పెద్ద వయసు కూడా కాదు, ఏదో మొండిగా చేయడానికి. మనకి లేవన్నప్పుడు వినాలి కదా, వినలేదు. ఇదో సంఘటన పక్కన పెట్టండి. నెక్స్ట్ ఇంకేంటంటే పెళ్ళయ్యాక శనివారాలు చేసేదాన్ని నేను. అంటే నాకు అంతకు ముందు నుంచి కూడా అలవాటు ఉండేది, మంగళవారం, శుక్రవారం, శనివారం. మా చిన్నమైన తనేవారనమాట, చక్కగా ఉపవాసం ఉన్నట్టు నీ మొహంలో కూడా తెలీదు, అసలు ఏమి తినకుండా ఎలా ఉంటావో నీ మొహంలో కూడా అసలు ఏమి తిన్నట్టు తెలిసి తెలీదు అనేవారనమాట. కానీ ఇప్పుడు ఏం లేవు, ఒక్క పూట తినకపోతే మొహం ఇలా పడిపోతుంది. అంటే అప్పుడు ఇరవై, ఇప్పుడు యాభై, అంతే కదా. అయితే శనివారాలు చేసేదాన్ని. మా పెద్దాడపడుచు శుక్రవారాలు చేసేవారు. ఆవిడ ఏంటంటే ఒక ఏడాది పాటు శుక్రవారాలు ప్రతి శుక్రవారం నూట ఎనిమిది సార్లు లక్ష్మీ అష్టోత్తరం చదివి ఉపవాసం ఉండేవారు. రాత్రి ఏదో టిఫిన్ తినేవారు అనుకోండి. కానీ ఏంటంటే మా మామగారు మా ఇద్దరికీ చెప్పారు, రెండు మూడు సార్లు చెప్పారు, ఒకసారి కాదు. అమ్మ సీత, హేమ, మీ ఇద్దరికీ చెప్తున్నాను, మనకు ఉపవాసాలు లేవు, చెయ్యగలిస్తే ఓపిక ఉంటే ఏకాదశి చెయ్యండి, లేదా మానేయండి, మనకి చెప్పలేదు శాస్త్రంలో అన్నారు.
ఇద్దరం వినలేదు. నా ధీమా ఏంటంటే ఆవిడ చేస్తున్నారు కదా పర్వాలేదా, ఆ సందులో నేను కొట్టుకుపోవచ్చు అనుకున్నాను నేను. అంటే ఏదో కొట్టేస్తారు తిట్టేస్తారని కాదు, పర్వాలేదులే వాళ్ళ అమ్మాయి కూడా చేస్తున్నారు కదా అనుకున్న ఆ ధీమా అనమాట నాది. అయిందా. తర్వాత ఎప్పుడో ఏదో సందర్భంలో ఇవాళ శనివారం అని ఏదో మా అత్తగారితో అంటే, హేమ నీకు సీతకి ఇద్దరికి మావయ్య చెప్పారు, మీ ఇద్దరు వినలేదు, ఇంక అందుకే ఆయన చెప్పడం మానుకున్నారు, మనకు ఉపవాసాలు లేవమ్మా అన్నారు. కానీ ఏంటంటే నేను ఒక ఏడేళ్ల కిందట మానేశాను, అంతవరకు చేశాను, ఏడేళ్ల క్రితం మానేశాను. ఎందుకంటే ఆ తర్వాత ఇంకా ఆ తినకపోవడం అన్న దాని మీదే దృష్టి ఎక్కువ ఉందని. పెద్దవాళ్ళ మాట మనం వినం, మనకి చుట్టుపక్కలున్న సమాజంలో జరిగేవే ప్రామాణికం మనకి. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి అది చెప్పారు, వాళ్ళకి అది ధర్మం. నా ఇంట్లో నా పెద్దలు ఏం చెప్పారో, పెళ్ళవక ముందు ఇంట్లో తల్లిదండ్రులు, పెళ్ళయ్యాక అత్తమామలు వాళ్ళు ఏం చెప్పారో అదే కదా నేను పాటించాలి. అలా పాటించం. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే చెప్తాను. ఆ రోజుల్లో సమాజం చుట్టుపక్కల వాళ్ళు ఎలా ప్రామాణికమో మాకు, ఈ రోజుల్లో YouTubers ఎలా ప్రామాణికం అయిపోయారండి. మీరు కూడా ఒక యూట్యూబరే కదా అనొచ్చు. కానీ నేను ఎప్పుడు ఈ పూజ చేసుకుంటే అద్భుతమైన ఫలితం వచ్చేస్తుంది, రాత్రికి రాత్రే మీరు కోటీశ్వరులు అయిపోతారని నేను ఎప్పుడూ చెప్పనండి. అఫ్కోర్స్ మన ఛానల్కి రీచ్ చాలా తక్కువ అనుకోండి, ఇది ఎంతవరకు వెళ్తుందో అన్నది కూడా సందేహమే. అయితే నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీకు ఎవరికైనా సరే ఈ వీడియో కరెక్ట్ అనిపిస్తే ఖచ్చితంగా షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల కొంచెం ఈ మూఢ విశ్వాసాల నుంచి జనాన్ని కొంచెమైనా కాపాడిన వాళ్ళం అవుతాం మనం. ఇప్పుడు చాలా ఫేమస్ అయిన పాపులర్ అయిన యూట్యూబర్స్ని గమనించండి. వాళ్ళు కేవలం కటిక పేదరికంలో ఉండి కేవలం యూట్యూబ్ చేయడం వల్ల, ఒక పూజ చేయడం వల్ల మీదకి రాలేదు. వాళ్ళ కృషో అదృష్టమో అంతకు ముందున్న కుటుంబ స్థితిగతిలో ఇవన్నీ కూడా వాళ్ళని ఒక స్థానంలో నిలబెట్టాయి. అన్నిటితోటి వాళ్ళ జీవితం చక్కగా పచ్చగా ఉంది. అది అది తెలుసుకోలేని అమాయకమైన ప్రేక్షకులు, ఈ వ్యూయర్స్ అందరూ కూడా కేవలం వాళ్ళు ఏదో పూజ చేసినందువల్లే అంత స్థానానికి వెళ్ళారు అనుకుంటున్నారు. పూజ చేయకూడదని దానివల్ల ఫలితం ఉండదని నేను చెప్పట్లేదు. నేను సరిగ్గా చెప్తున్నానో లేదో కానీ నా భావాన్ని మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను నేను. వాళ్ళందరూ ఒక స్టేజ్లో, వెల్ సెటిల్డ్ స్టేజ్లో ఉన్నవాళ్ళు యూట్యూబ్ ద్వారా కూడా సక్సెస్ అయ్యారు. నిజానికి అలాంటి వాళ్ళ ఛానల్స్ ఎక్కువ పాపులర్ అవుతాయి, మనందరికీ తెలిసిన విషయమే కదా అది. జనాలు కోరుకునేవి అవే అనమాట. అదేంటంటే జనాలకు అది తెలియక పూజలు చెప్పండి, వ్రతాలు చెప్పండి అంటారు. ఎవరికైనా సరేనండి, అత్తగారు ఇంటి పద్ధతి ప్రామాణికం. మనకి ప్రవచనకారులందరూ కూడా సమాజ హితాన్ని కోరి చేసే ప్రవచనాల్లో ఇదే చెప్తున్నారు. అత్తగారింట్లో ఏ పద్ధతి ఉందో అదే చెయ్యండి. సరే, అత్తగారింట్లో పద్ధతి మనకు తెలియదు, ఎందుకంటే మనకి సత్సంబంధాలు ఉండకపోవచ్చు, ఇదేం తప్పు కాదు, అందరిళ్లలో జరిగేదే ఇది. సరే, అప్పుడు అమ్మగారు అమ్మగారు ఏం చేస్తారో అది చెయ్యండి. అమ్మగారి కంటే యూట్యూబర్ మనకి ఎక్కువేం కాదు కదా. మన మేలు ఆ జగన్మాత తర్వాత మన కన్నతల్లి కంటే ఎవరు ఎక్కువ కోరుతారండి? అందుకని అమ్మగారింట్లో ఉన్న పద్ధతి ఫాలో అవ్వచ్చు. అంతే తప్ప రకరకాల రకరకాల ఈ మూఢ విశ్వాసాల్ని పెంచి పోషిస్తున్న యూట్యూబర్స్ని మాత్రం దయచేసి ఫాలో అవ్వద్దండి.
వాళ్ళు ఆ స్టేజ్కి రావడానికి అంతకుముందు చాలా కృషి జరిగింది. ఇప్పుడు ఇంత స్థాయికి వచ్చాక వాళ్ళకి రకరకాల ప్రమోషన్స్ వస్తున్నాక ఎవరు వద్దనుకుంటారు చెప్పండి? అన్నీ ప్రమోట్ చేస్తూనే ఉంటారు. ఈ అమ్మ, ఆ అమ్మ, ఈ అయ్యా, ఆ అయ్యా, ఆ బాబా, ఈ బాబా అన్నీ చెప్తూనే ఉంటారండి. అవన్నీ కూడా పెట్టి మనసు పాడు చేసుకోవద్దు. నిజంగా ఇంట్లో కూడా మనకి ఎంత తక్కువ దేవతా విగ్రహాలు, దేవతా ప్రతిమలు ఉంటే అంత హాయిగా ఉంటుంది. మనం దృష్టి దాని మీద నిలపగలుగుతాం. ఎంతో మంది అండి, మనకున్న సౌలభ్యం ఏంటంటే ఎన్నో రూపాలు భగవంతుడికి, కానీ భగవంతుడు ఒక్కడే. ఏ రూపాన్నైనా ఆరాధించుకోవచ్చు. నిజంగా చెప్తున్నాను, ఇదంతా చాలా పెద్ద విషయం అయిపోతుంది, కానీ ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రూపంలో వాళ్ళు ఆనందిస్తారనమాట. లీలాశుకులనే గొప్పవారు, ఆయనకు కృష్ణ భక్తి అనమాట. ఇదంతా ఈసారి ఇంకో మంచిగా చెప్పుకుందాం. ఆయనకి రాముడు ప్రత్యక్షమైతే నాకు రాముడుగా వద్దు కృష్ణుడుగానే కావాలని అన్నారు. అంటే ఆయన ఇద్దరు దేవుళ్లే. మనకి రాముడు ఎంత గొప్ప దైవం అయినా సరే నాకు కృష్ణ రూపమే కావాలని ప్రార్థించారు ఆయన. అలా ఉంటుందన్నమాట. మనం ఎలాగైనా చూసుకోవచ్చు, కానీ ఇన్ని రకాల ఆలోచనలు, ఇన్ని రకాలవి పెట్టుకుంటే సెంటిమెంట్స్ మనం ముందుకు నడవడం కష్టం అవుతుంది. ఇప్పుడు ఒకటే చెప్తున్నాను, మనకి సమాజంలో ఈ యూట్యూబ్ ద్వారా నిజంగా అసలైన విషయాలు అందరికీ తెలుస్తున్నాయి. మనకి సామవేదం షణ్ముఖ శర్మ గారు అసలు శాస్త్రం ఏం చెప్పిందో అదే చెప్తారు ఆయన. ఈ పూజ చేసుకోండి, ఈ వ్రతం చేసుకోండి అని చెప్పరు. శాస్త్ర సమ్మతమైన విషయాన్ని ఆయన చెప్తారు. నిజంగా ఆయన ప్రవచనం అర్థం చేసుకోవడం కొంచెం కష్టం కూడా. తర్వాత వద్దిపర్తి పద్మాకర్ గారు, ఆయన పురాణాల్లో ఏముందో అదే చెప్తారు. పురాణాలు యథాతథంగా చెప్తారు. అప్పుడప్పుడు కొన్ని పూజలు మహత్యాలు కూడా చెప్తారు. అరుదుగా అంటే ఇలా ఉంటుంది ఫలానాలా ఫలానా అని. తర్వాత గరికపాటి నరసింహారావు గారు, ఆయన పురాణాలు శాస్త్రాలు అన్నీ కలిపి సమాజానికి ఏదైతే మంచో అది చెప్తారు. ఆయన ఎప్పుడు కూడా ఈ పూజ చేసుకోండి ఫలితం వస్తుందని చెప్పలేదు. ఈ జ్ఞానంతో ఉండండి మీరు, జ్ఞానం వల్లే కర్మలు తొలగుతాయి, జ్ఞానం వల్లే మంచి జరుగుతుందనే చెప్తారు. ఇది ఎవ్వరికీ పట్టదండి. మనకి గీతాచార్యుడు చెప్పిన ఒక్క మాటతో ఈ వీడియో ముగిస్తాను. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మా సముష్టితః స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. పక్కధర్మం మనది కానిది పరధర్మం చాలా గొప్పగా ఉండొచ్చు, మనకి చాలా ఫలితాలు, అద్భుతమైన ఫలితాలు రావచ్చు, లాభం పొందొచ్చు, కానీ అది మంచిది కాదు. మనకి స్వధర్మంలో మనం ఎప్పుడూ ఆచరించే ధర్మం, దానిలో ఏ లాభం లేదు, మనకి అసలు ఎదుగుదల లేదు, అయినా సరే అదే మంచిది. స్వధర్మే నిధనం శ్రేయః అంటే మన స్వధర్మంలో ఉంటూ మనకి మరణం సంప్రాప్తించినా కూడా మేలే అనుకోవాలి. పరధర్మో భయావహ, పరధర్మం ఎప్పుడూ భయం కలిగించేదే అని కృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. అయితే ఏంటంటే మనకు ప్రతి పూజకి ఒక ఫలితాన్ని ఆపాదించేయడం వల్ల ఈ పూజల వల్ల ఫలితాలు రాకపోగానే మత మార్పిళ్ళు జరుగుతున్నాయని చాలామంది పెద్దలు చెప్తున్నారు. దయచేసి ప్రజలు అలాంటి మాయల వలలో పడకుండా ఉండేలాగా మీ వంతు కృషిగా ఈ వీడియో షేర్ చేస్తారని అనుకుంటున్నాను నేను. మనకి ఏమీ రావండి, శ్లోకం రాదు, స్తోత్రం రాదు, శుక్లాంబరధరం కూడా రాదు. ఒక్కటే ఒకటి, కృష్ణం వందే జగద్గురుం.
మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.